ఆల్ టైమ్ ఫేవరెట్ అయిన చికెన్ బిర్యానీ ఎన్నిసార్లు తినండి, అస్సలు బోర్ కొట్టనే బోర్ కొట్టదు. ఇవాళ సండే స్పెషల్ మా ఇంట్లో నేను చేస్తున్న Recipe వచ్చేసి చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ. ఎప్పుడు పులావ్ కానీ లేకపోతే చికెన్ దమ్ బిర్యానీ కానీ చేస్తాను. ఈరోజు ఈ ప్రాసెస్ చాలా బాగుంటుంది, మీరు కూడా చూడండి. ఇంతకు మీకు ఏ రకమైన బిర్యానీ ఇష్టమో కామెంట్ చేయండి.
మాలతో
వయస్సుతో వసంతమాడి వరించెలే సరాలతో,
మిలా మిలా హిమాలే జల జల ముత్యాలుగా,
తళ తళ గళన తటిల్లత హారాలుగా,
చేతులు తాకిన కొండలకే చలనము వచ్చనులే,
ముందుకు సాగిన ముచ్చటలో మువ్వను పలికెనులే.
ఒక స్వర్గం తల వంచి ఇలా చేరే క్షణాలలో.
అందాలలో అహో మహోదయం భూలోకమే.